దాబుజ్జి బతుకమ్మని ఎత్తుకుంటూ మంచిగా ఎత్తుకోరా మమ్మీ.
ఆ సరే అమ్మా, మంచిగానే ఎత్తుకున్నా.
ఇక రారి మరి, మేము నడుతున్నాం ఇక.
ఓ పోసావా, ఏం చేసినవే గివారి దాకా?
అయ్యో పని తీరద్దానే, పని తీరేసరికి ఈ టైం అయింది. వచ్చిర్రా అందరూ?
ఇంకేడనే ఇంకెవ్వరు రాలేదు, మేమే వచ్చినాం.
అయ్యో ఈ మాత్రం దానికే నాడు నాడు కానీ కానీ నాడు నాడు అన్న అరే నన్ను.
అయ్యో ఇప్పుడు ఏమైంది రాదే, అట్లా అన్న కూడా ఎవరన్నా వెళ్తారా మరి ఇంట్లోకెళ్ళి? దాదా నడు మరి, మనమన్నా ఆడదాం, వాళ్ళు వచ్చేటోళ్ళు వస్తారు గాని. ఆ పోషక్క చీర మంచిగున్నదే, ఎంత పడ్డదే?
మంచిగున్నదా అనేలా వచ్చి ఎంతనే పదిహేను వందలు.
ఎంతసేపే చీరలు చూసుకుంటేనే ముడతారా అనే, ఆడరా ఆట. అయ్యో ఈ ముసలిదానికైతే బాగున్నది, ఏమైతుంది నీకు? రాని రాదే అందరూ.
ఆ మత్తే వాళ్ళందరూ వచ్చేసరికి వాళ్ళు అవుతుంది, చీకటి అవుతుంది, ఇంకెప్పుడు ఆడతారే ఇక. మళ్ళీ ఎల్లనన్నా ఎల్లరా ఇంట్లోకి వెళ్ళి ఓ చదిరే చదువుతారు ఇక వీళ్ళే కాకున్నారని. మళ్ళీ ఆడ చదివిందే కాకుండా మళ్ళీ ఈడికొచ్చి చదువుతారు. ఈ ఆట ఎప్పుడు ఆడతారు?
ఏ పట్టే వాళ్ళందరూ ఒర్రుతారు, ఆడనన్న ఆడదాం ఇక.
రేపు ఆట వాటికి నిలబడి చూస్తారు.
పెద్ద మనిషి నువ్వేనే, నీతోనే నడవని రాదే, నువ్వు ఆడు పాట, నువ్వు అందుకో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ.
ఫుల్ వీడియో మన ఛానల్లోనే ఉంది, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, మస్తు ఉంటది.